Please subscribe to our YouTube channel.
Like and share this video.
మొట్టమొదటి మన శరీరము, మనం కూర్చున్నాము పూజకు అంటే పద్మాసనములో కూర్చోమన్నాడు. మన దేవతలందరూ పద్మములలో ఉంటారు. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద, మహాలక్ష్మీదేవిని మనం కొలిచేటప్పుడు కమలాలయే పద్మాలయే పద్మాననే పద్మవూరు పద్మాక్షి పద్మ సంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. యాసా పద్మాసనస్థా విపుల కటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభి. ఇలా అమ్మవారి యొక్క స్వరూపం పద్మములో ఉన్నది. సరస్వతీదేవి ఎక్కడుందండి? ఆమె కూడా పద్మాలయే. శ్వేత పద్మమునందు కూర్చొని ఉన్నది తల్లి. ఆమె ఏ దేవత అయినా, వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడండి? పద్మపీఠము పైన పాదపద్మములను పెట్టుకొని ఉన్నాడు ఆయన. గణపతి ఎక్కడున్నాడు? ఆయన పద్మమునందు కొలువై ఉన్నాడు. అసలు పద్మమే ఆయన స్వరూపము, పద్మమే ఆయన స్వరూపం. చెప్తాను ఎలాగో. అందువల్ల సర్వదేవతలు అక్కడే. మనము ఇలా కూర్చోవాలి పద్మాసనము ఇలాగా. కొంచెం కుర్చీ కాబట్టి ఇంతకన్నా ఆసనం వేయడానికి సౌకర్యం కాదు కాబట్టి ఇంతే చూపిస్తున్నా. మామూలుగా ఇలా రావాలి, రెండు పాదములు రేకులలాగా రావాలి పద్మాసనం. ఈ పద్మాసనమునకు మూలాధారము నుంచి కుండలిని మొదలవుతుంది. ఇక్కడ మనం కూర్చునే చోటు. ఈ మూలాధారమునకు ఆధారపీఠం ఎవరయ్యా అంటే మహాగణాధిపతిం ధ్యాయే. మహాగణాధిపతి మూలం. ఎందుకు అందరి దేవతలను పూజించేటప్పుడు ఈయనను పూజించాలి అంటే మూలాధారము కదిలితేనే సహస్రారము దాకా నీ ప్రయాణము సాగుతుందిరా నాయన. అప్పుడే కుండలిని కదులుతుంది. ముందు ఆయన్ని పూజించవలసిందే. లేకుంటే నేను ఇక్కడి నుంచి మొదలు పెట్టనండి, ఇక్కడి నుంచి మొదలు పెడతానంటే కుదరదు, మొదలు కాదు. ఆ పడుకున్న సర్పము 3.5 చుట్టలు చుట్టుకొని ఉన్న సర్పము లేవదు, మేల్కొనదు. ఆ కుండలిని శక్తి మేల్కొనాలి అంటే మూలాధారము నుంచి కదలిక రావాలి. ఆ మూలాధారమునందు ఉన్నటువంటి మహానుభావుడు మహాగణాధిపతి. ఆయన సర్వ ఆధిపత్యమును వహించి ఉన్నాడు. ఇక్కడ కదిలితే మొత్తం కదలిక వస్తుంది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.